హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నాకు ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసి రివ్యూ ఇద్దామని కూర్చున్నాను. కట్ వర్క్, దానికేమో పైపింగు, పైన పఫ్, వెనకాల బవ్వు, మళ్ళీ వెనకాలేమో కట్ వర్క్, మళ్ళీ దానికి పైపింగు, ప్రిన్సెస్ కట్ అన్నీ ఒకే దాంట్లో ఉన్నాయి. ఇది కుడితే కానీ నాకు ప్రశాంతంగా ఉండదన్నమాట. ఇది క్రిస్మస్కి ఇవ్వాల్సింది, అందుకని చెప్పేసి వెంటనే పొద్దున్నే పట్టుకున్నాను. అసలు నాకు ఈ వీడియో పెట్టాలని గుర్తే లేదు తెలుసండి, దీంట్లో పడిపోయాను అనమాట. ఇది ఇస్తే కానీ ఇదే పెద్ద మోడల్ బ్లౌజ్ ఎక్కువ టైం పట్టేస్తుంది. సో వీటితో కూర్చుంటే ఏంటంటే నాకు రివ్యూస్ ఇవ్వాల్సినవన్నీ ఆగిపోతాయండి. చెప్తున్నాను కదా, నాకు వస్తుంది అమౌంట్, అందుకనే దాని మీద ఇప్పుడు మనం ఇంత కష్టపడింది, నేననే కాదు మీరైనా సరే ఇంత కష్టపడుతున్నాము పిల్లలతోటి పొద్దున రాత్రి అని చూడకుండా, అంటే డబ్బుల కోసమే కదా. ఏ డబ్బులు ఎటు వస్తున్నాయో చూసుకుని దాని వైపుకు వెళ్ళాలండి. మనకి అస్తమాను స్టిచ్చింగ్ దగ్గర కూర్చుంటే అది చెప్తూ ఉంటారు కదా కొన్ని కొటేషన్స్, మీకు అక్కడే కూర్చుంటే ఎదుగుదల ఉండదు, మనం పరిగెడుతూ ఉండాలి, నడుస్తూ ఉండాలి, ముందుకు వెళ్తూ ఉండాలని. నేను అదే చెప్తున్నాను. మీలో ఎంతమందికి ఇది నచ్చినా నచ్చకపోయినా ఇది మాత్రం నిజమండి. మీరు ఒకే దాంతో స్టిక్ అయి ఉంటే మాత్రం మీకు గ్రోత్ అనేది రాదు. అది మీ పర్సనల్ విషయంలో అయినా సరే, డబ్బు విషయంలో అయినా సరే, మీరు ఏదైతే డబ్బులు వస్తున్నాయో దానికి ముందుకు వెళ్తూ ఉండాలండి. ఎంతసేపు ఆల్టరేషన్ చేయటాలు లేదంటే వేరే, ఇప్పుడు నేను టైలరింగ్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి నేను ఈ ఎగ్జాంపుల్ కింద మీకు చూపిస్తున్నాను. మీరు వేరే ఫీల్డ్లో ఉన్నారనుకోండి, మీకు మీరు ఆలోచించుకోండి, మీరు మీరు ప్రశ్నించుకోండి, మనం లాస్ట్ ఇయర్ ఎక్కడున్నాం, ఇప్పుడు ఎక్కడున్నాం, అంటే ఇంక అక్కడే ఉండాలా, మనం ఇంకా కొంచెం ముందుకు ఎదిగితేనే కదా, ముందుకు వెళ్తేనే కదా మనకి గ్రోత్ అనేది ఉంటుంది. ఈరోజు బాగా లేట్ అయిపోయింది. అది కట్ వర్క్ ఎక్కువ ఇమ్మన్నారన్నమాట. హ్యాండ్కి అన్నీ ఇచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా. అది కంప్లీట్ అయితే కానీ నాకు ప్రశాంతంగా పడుకుంటానికి ఉండదు, లేదంటే అదే గుర్తొస్తుంది, అమ్మో ఆ బ్లౌజ్ ఇవ్వాలి. నేను అసలు ఒప్పుకోలేదండి. ఫస్ట్లో ఇంకా ఎక్కువ చెప్పారు, హ్యాండ్కి కట్ వర్క్ ఇవ్వండి, నడుముకి ఇవ్వండి, ఇంకా చాలా ఒకే మొత్తం మోడల్స్ అన్నీ ఒకే బ్లౌజ్లో పెట్టించేసుకుందామని చూసారండి. అమ్మ నా వల్ల కాదు, దాంతో కూర్చుంటే 3 గంటలు పడుతుంది, నా రివ్యూస్ అవన్నీ ఆగిపోతాయి. నేను అసలు టైలరింగ్ చాలా తక్కువ చేస్తున్నాను, ఓన్లీ వీడియోస్ కోసమే. నాకు అంత కట్ వర్క్ ఇవ్వడం కుదరదు. ఆల్రెడీ కట్ వర్క్ మీద మన స్టిచ్చింగ్ ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఇచ్చినా కూడా వాళ్ళు చూడరు, నాకు కూడా టైం వేస్ట్ కదా. ఏదైనా కొత్త మోడల్ ఉంటే చూడమంటే ఇది తీసుకొచ్చారనమాట. సర్లే హ్యాండ్ కట్ వర్క్ వేసి పైపింగ్ వేసేస్తే నెక్ వేడే నెక్ పెట్టండి వెనకాలంటే సరే అని అప్పుడు ఒప్పుకున్నాను. లేదంటే అసలు ఒప్పుకునేదాన్ని కాదు. ఏదైనా మోడల్స్ వచ్చినా, లాంగ్ ఫ్రాక్స్ వచ్చినా, స్టిచ్చింగ్కి యూజ్ అయ్యే వస్తేనే ఒప్పుకుంటున్నాను, లేదంటే అస్సలు ఒప్పుకోవట్లేదు. దీంతో చూసుకుంటే మనకి ఇవన్నీ ఆగిపోతాయి. సో మీరు మీషో నుంచి కంటైన్ చేయాలనుకుంటే డైరెక్ట్గా మీషో నుంచే మనం సేల్ చేయొచ్చు అనమాట. వీక్లీ పేమెంట్ వస్తుంది మనకి. విష్ లింక్స్ నుంచి అయితే మంత్లీ వస్తుంది, అదే మీషో నుంచి అయితే వీక్లీ వస్తుంది. ఇప్పుడు ఈరోజు ఫ్రైడే కదా, ఇప్పుడే అమౌంట్ క్రెడిట్ అయింది, అంటే వీక్లీ వీక్లీ అనమాట. అర్థమైంది కదండి. మీరు మీషో క్రియేటర్ క్లబ్ అని మీరు గూగుల్లో, యూట్యూబ్లో వెతకండి. మీషో క్రియేటర్ క్లబ్ అనగానే మీషోది వస్తుంది అనమాట క్రియేటర్ క్లబ్. అది ఓపెన్ చేయగానే లింక్స్ ఉంటాయి. లేదంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి. మీరు మీషో క్రియేటర్ క్లబ్ ఎలాగా స్టార్ట్ చేయాలి ఏంటంటే వీడియోస్ ఉంటాయి. డైరెక్ట్గా మీరు మీషో వాళ్ళతోటే కమిషన్ అనేది ఉంటుంది అనమాట. మధ్యలో ఎవరు ఉండరు. ఇప్పుడు విష్ లింక్ ఉంది అనుకోండి, ఫ్లిప్కార్ట్కి, అమెజాన్కి, అజియోకి అన్నిటికీ మీడియేటర్ అనమాట. అంటే వాళ్ళు ఎంతో కొంత తీసుకునే ఉంటారు కదా, తీసుకోకుండా ఏం చేయరు కదా మరి వాళ్ళందరికీ శాలరీస్ ఇవ్వాలంటే. మీషో అలా కదా, డైరెక్ట్గా కాంటాక్ట్, మనం డైరెక్ట్గా అమ్మేసుకోవచ్చు, వాళ్ళు డైరెక్ట్గా మనకు డబ్బులు ఇస్తారు. సో నేనైతే మీషోలో పెడుతున్నాను, ఎందుకంటే ఎవరి కంపెనీలో వాళ్ళ దగ్గర వర్క్ చేస్తేనే కదండి బాగుంటుంది. ఫ్లిప్కార్ట్లో అవన్నీ కూడా నేను విష్ లింక్లో పెడుతున్నాను. నేను ఫ్లిప్కార్ట్ చేస్తున్నాను ప్రజెంట్, మీషో కూడా చేస్తున్నాను, రెండు చేస్తున్నానండి. అందుకని అసలు టైం ఉండట్లేదు. ఇప్పుడు ఇవి వచ్చినాయి అనమాట. నేను అసలు ఇది ఎప్పుడో చేసేసి రివ్యూ ఇచ్చేసి ఎడిటింగ్ చేసేసి వీడియో కూడా పోస్ట్ చేయాలి, కానీ ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ చేయడం వల్ల ఆగిపోయింది. స్నానం కూడా చేయలేదు. ఇప్పుడు స్నానం చేసి నేను మిషన్ మీద కూర్చుంటే ఇవి రివ్యూస్ ఇచ్చేసరికి మొహం అంతా జిడ్డుగా అయిపోతుంది. కెమెరాలో అంత కనిపించాం కదా, కొంచెం ఎంతైనా మేకప్ వేయకపోయినా నీట్గా ఉండాలి కదా, అందుకనే స్నానం చేయలేదన్నమాట. ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయ్యి తినేసి ఇవి పెట్టుకోవాలి. ఇవి పెట్టుకునేసరికి స్కూల్ టైం అవుతుంది, పిల్లల్ని తీసుకురావడం ఇవే సరిపోతున్నాయండి. మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి. ఎంతలాగా ట్రై చేస్తున్నానంటే మీకు వీడియోస్ పెట్టడానికి. మీరు చాలా మిస్ అవుతున్నారని నాకు అర్థమైంది. అలాగా మనల్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఉండాలి కదా. నాకు మొన్న కామెంట్ చేసిన తర్వాత అర్థమైంది, ఎలాగైనా ఈరోజు ప్రతిరోజు వీడియో పెట్టాలని. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.